హాయ్ అండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ యమ్మీ యమ్మీ చిట్టి బజ్జీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నైట్ చేసుకున్న దోశల పిండి కొంచెం తీసుకుని ఒక గిన్నెలో అందులో మైదా, సోడా, అదే బేకింగ్ సోడా ప్లస్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని అందులో కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత చిన్న చిన్న బజ్జీలా చిన్నవి వేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వెయిట్ చేయాలి. బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకుని సర్వ్ చేసుకుంటే వేడివేడి చిట్టి బజ్జీలు రెడీ. అందులో పల్లీ చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇంట్లో. నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. And do like, share and subscribe my channel.
Hi friends, ఇక చిట్టి బజ్జీలు అయిపోయాయి.